జిల్లా వ్యాప్తంగా చూస్తే కూడా మన మేజర్ క్రాప్లు కంప్లీట్గా ప్యాడీ ఉంది సో ప్యాడీ మనం కంప్లీట్గా మేజర్ క్రాప్ ఉంది సో అందరు కూడా ప్యాడీ ప్రతిసారి వేయడం వల్ల కూడా మనం చూస్తూ ఉంటే ఇయర్కి ఇయర్కి కూడా మనకి ప్రొడక్టివిటీ ప్రొడక్షన్ సో దిగుబడి అనేది తగ్గుతూ ఉంది ఆ రైతులకు కూడా కొద్దిగా ఇన్కమ్ అనేది తగ్గుతూ ఉంది సో చాలామంది రైతులకు కూడా మనము ఇంటర్ క్రాపింగ్ కానివ్వండి లేకపోతే క్రాప్ రొటేషన్ కానివ్వండి ఇవన్నీ చేసినట్టయితే కూడా ఆ భూమిలో ఉన్న ఆ సారం అనేది కూడా పెరిగి అక్కడ న్యూట్రిషియస్ ఇది అంతా కూడా పెరిగి మంచి దిగుబడి వస్తుందని చెప్పినా కానీ చాలామంది కంటిన్యూస్గా ఫ్యాడ్గా వేయడం వల్ల చాలా కూడా నష్టపోతూ ఉన్నారు మరి వాళ్ళందరూ కూడా సో ఇక్కడ ఉన్న రైతులను పూర్తిగా తీసుకొని మనం ప్రభుత్వం ఏదైతే సబ్సిడీస్ ఇస్తూ ఉన్నదో దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవచ్చు చాలా ప్లేస్లో నేను వరి పొలం వేసే వాళ్ళకు కూడా ఎందుకు మీరు క్రాప్ రొటేషన్ చేస్తారు అంటే కూడా వాళ్ళు మేజర్ రీజన్ ఏం చెప్తారంటే మేము ఇంతకుముందు కూడా వెజిటేబుల్ క్రాప్స్ ఫ్రూట్ క్రాప్స్ ట్రై చేసినాం సార్ ట్రై చేస్తే కూడా ఈ కోతుల బెడ చాలా ఉంది సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది మళ్ళీ నెక్స్ట్ త్రీ ఇయర్స్కి మెయింటెనెన్స్ కూడా సబ్సిడీ రూపంలో మెయింటెనెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అంటే మోస్ట్లీ అంత కూడా ప్రభుత్వం ప్రోత్సాహకం అందిస్తూ ఉన్నది తర్వాత ఫోర్ ఇయర్స్ తర్వాత ఇప్పుడున్న ఇక్కడ రైతుకి ఇన్వెస్ట్మెంట్ ఎంతైతే అయిందో అది పక్కన పెడితే కూడా సుమారుగా ఎకరానికి లక్షన్నర వరకు కూడా ఆదాయం వచ్చే ఛాన్స్ ఉంది అంటే ఇప్పుడు ఏడు లక్షలు ఇక్కడ మనం ఏడు ఎకరాలలో మనం ఇక్కడ పంట వేసినామంటే తక్కువకి తక్కువ పది లక్షల వరకు కూడా సంవత్సరానికి ఆదాయం వచ్చే ఛాన్స్ ఉంది మనం ప్యాడీతో తీసుకుంటే అంత ఆదాయం ఎవరికి కూడా రాదు అంటే ఇది ఒకసారి మనం ఈ త్రీ ఇయర్స్ వరకు పంటని జాగ్రత్తగా కాపాడుకున్నట్టయితే ఫోర్త్ ఇయర్ నుంచి మనకి ఇంకా కంటిన్యూస్గా ఇయర్ బై ఇయర్ ఇయర్ బై ఇయర్ తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో కూడా మనకి మంచి ఆదాయం వస్తుంది రైతుకు మంచి గిట్టుబాటు ధర వస్తుంది సో రైతులు ఇంకా మంచిగా అభ్యున్నత చెందే విధంగా కూడా ఇది మనకి చాలా ఉపయోగపడుతుంది అనేది కూడా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది సో అందరికీ కూడా రిక్వెస్ట్ మన జిల్లాలో ఉన్న రైతులు మన వ్యవసాయ అధికారులు అందరూ కూడా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అందరు కూడా మిమ్మల్ని కన్సల్ట్ అవుతారు సో మీ కన్సెంట్ తీసుకుంటారు అందరు కూడా ముందుకు రండి మనం సబ్సిడీ రూపంలో మీకు ప్లాంట్స్ సబ్సిడీ సప్లై చేస్తాం సబ్సిడీ రూపంలోనే మనం డ్రిప్ ఇరిగేషన్ కూడా మనం సబ్స్లై చేస్తూ ఉన్నాం సో మళ్ళీ మెయింటెనెన్స్ కూడా మనం సబ్సిడీ రూపంలో ఇస్తున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకుంటూ సో అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున మనం ఆయిల్ పామ్ కల్టివేషన్ అనేది మన జిల్లాలో స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఆల్రెడీ ఒక తొమ్మిది వందల ఎకరాలు మనం ఆల్రెడీ పెట్టినాం సో ఇంకా కూడా బ్యాలెన్స్ కూడా ఇప్పుడు పెట్టబోతూ ఉన్నాం మన జిల్లా రైతులను అందరు కూడా రిక్వెస్ట్ చేస్తూ మరి ఇక్కడ ఈ బానోత్ సోని బానోత్ రవి అనే ఇద్దరు రైతులను కూడా మరి జిల్లా యంత్రాంగం తరఫున హార్టికల్చర్ అండ్ సెరికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళని అభినందిస్తూ మరి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని జిల్లా రైతులు కూడా ముందుకెళ్ళాలని కూడా రిక్వెస్ట్ చేస్తాను థ్యాంక్ యూ అండి చెట్టు అవుతుంది నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో మళ్ళీ నైంటీ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తాం సార్ టోటల్ ఇతనికి ఫోర్ ఇయర్స్లో టూ ల్యాక్స్ నైంటీ వన్ థౌసండ్ రూపీస్ సబ్సిడీ ఫస్ట్ ఇయర్ సబ్సిడీ ఒకటి మెయింటెనెన్స్ తప్ప మగ ఇదంతా కూడా ఉంది సార్ సాయంత్రం ನಾ ಚೋಕೇಸಿಯಾ ಆ ಐತೆ ತಾರಿಕಲ್ ಕಂಪ್ಲೀಟ್ ಆಗಿದೆ ನ ವಿನನ್ ಸ್ಪೆಷಲ್ ಆಸಿಡ್ ಆಗಿದೆ ಆಗೆ ಬಿಗ್ ಮಾಡ್ಕಿದೀವಿ ಅಲ್ಲಿ ಮಿಕ್ಸ್ ಇಂಗ್ ಬಿಗೋಲಿ ಏನಂತ ಟಾಪ್ ಟಾಪ್ ಮಾಡ್ತೀವಿ 67 ನಮ್ಮಕ್ಕೆ ಕೂಡ್ ಗೋ ಹೋಗುತ್ತೆ ಮಂತ್ಲಿ ನಾವು 10 ದಿನಗಳ ಹೊತ್ತಿಗೆ ಎಂಕೆ ಕ್ರಾಕ್ ಅದರಸರ